దాదాపు కొన్ని వేల కుటుంబాలను గొడవలు, విడాకుల నుండి కాపాడిన ఓ ఆలయం. భూమికి లోపల ఓ శివలింగం, ఆ లింగంపై అమ్మవారి రూపం. గర్భాలయంలో కాసేపు కూర్చుంటే చాలు, ఏదో ఒక రూపంలో అమ్మవారి అలికిడి మీ చెవులను తాకుతుంది. పొరపాటును కూడా ఈ వీడియోని అస్సలు మిస్ అవ్వకండి, స్కిప్ చేయకండి. మీ జీవితంలో మార్పు కోసం మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకోండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. అలాగే మన ఛానల్ ఆధ్వర్యంలో మనం నెక్స్ట్ జరిపించబోయే పూజ శ్రీ ప్రత్యంగిరా దేవి హోమం అండి. మీకు నాపై నమ్మకం, మన ఛానల్ పై నమ్మకం ఉంటే వెంటనే మీ పేర్లు గుర్తునామాలు నమోదు చేసుకోండి. చాలా తక్కువ మందికి అవకాశం ఉంది. ఇక పూర్తి వివరాలు ఇప్పుడు వస్తాయి, చూడండి.
ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. నేను మీ ప్రవీణ్. మీరు చూస్తున్నారు ప్రవీణ్ తెలుగు ట్రావెలర్ ఛానల్. ప్రస్తుతం మనం తిరుపతిలో ఉన్నామండి. తిరుపతి తిరుపతిలో ఇప్పుడే మహామృత్యుంజయ హోమం అయితే అయిపోయింది. అయితే ఈ మహామృత్యుంజయ హోమం జరిగిన వెంటనే నెక్స్ట్ మన మన ఛానల్ ఆధ్వర్యంలో నెక్స్ట్ జరిపించే పూజ ప్రత్యంగిర హోమం అండి. అమ్మవారు రూపం, ప్రత్యంగిర అంటే అమ్మవారి రూపం అండి. సో ఈ ప్రత్యంగిర హోమము మే ఇరవై తేదీ అష్టమి రోజు జరుగుతుంది. అది కూడా భైరవకోన క్షేత్ర ఆవరణంలో. భైరవకోన క్షేత్ర ఆవరణంలో మనం ఇప్పటివరకు రెండు పూజలు చేయించాము. మహాలింగార్చన, చండీ హోమం జరిపించాము. ఆ రెండు పూజల్లో పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకున్న వాళ్ళందరికీ కూడా చాలా వరకు మంచి జరిగింది అని చెప్పడంతో మళ్ళీ ఈసారి పూజా కార్యక్రమం అక్కడే పెడదామని అయితే నిర్ణయించుకోవడం అయితే జరిగింది. ఈ భైరవకోన క్షేత్ర పరిసర ప్రాంతాల్లోనే మనకు ఈ ప్రత్యంగిర హోమం అయితే ఉంటుందండి.
ఓం నమః శివాయ. భక్తులందరికీ కూడా ఈరోజు జరిగినటువంటి మహామృత్యుంజయ హోమ కార్యక్రమంలో భగవద్ అనుగ్రహం మీరందరూ కూడా పొందాలా అనేటువంటి ఆలోచనతో ఈరోజు మీ గోత్రనామములతో మీ పేర్లతో ఈ కార్యక్రమాన్ని ఇంతవరకు నిర్వహించడం జరిగింది. తద్వారా రేపు రాబోయే కార్యక్రమం ప్రత్యంగిర హోమం అమ్మవారికి ప్రీతికరంగా అమ్మవారికి సంబంధించిన కార్యక్రమం ప్రత్యంగిర హోమ కార్యక్రమం చెయ్యాలి అని చెప్పి సంకల్పం చేయడం జరిగింది. ప్రత్యంగిర అనేటువంటిది అమ్మవారి స్వరూపం. తర్వాత అమ్మవారికి నవదుర్గలు అని చెప్పి తొమ్మిది పేర్లతో శ్రీశైలంలో కార్యక్రమం చాలా విశేషంగా జరుపుతూ ఉంటారు. ప్రథమం శైలపుత్రేతి, ద్వితీయం బ్రహ్మచారిణి, తృతీయం చంద్రఘంటేతి, కూష్మాండేతి చతుర్థకం, పంచమం స్కందమాతేతి, షష్ఠం కాత్యాయనే తథా, సప్తమం కాలరాత్రీశ్చ, నవమం అష్టమం మహాగౌరీ చ నవమం సిద్ధిదా ప్రోక్త నవదుర్గా ప్రకీర్తితాః అని నవదుర్గలుగా ఈ తొమ్మిది నామములు మనకు చెప్పబడి ఉన్నవి. ఈ తొమ్మిది నామాల్లో ఉన్నటువంటి అంతరార్థమే ప్రత్యంగిర స్వరూపం. కాబట్టి ఈ ప్రత్యంగిర మాత అంటే ప్రత్యేకంగా మనకు అమ్మవారి స్వరూపంగానే ఇక్కడ మనకు చెప్పబడుతున్నది. కాబట్టి ఎవరూ కూడా ప్రత్యంగిర అనేటువంటి ఆ పేరును చూసి, ఆ రూపాన్ని చూసి ఎవరూ కూడా భయపడాల్సిన అవసరం లేదు. తన బిడ్డల్ని తన కన్న కన్న తల్లి ఏ విధంగా రక్షిస్తుందో ఆ విధంగానే మనల్ని అందరినీ కూడా ప్రత్యంగిరామాత మనకుండే శత్రుబాధలు, మనకుండేటువంటి ఎదుట ఎదురుగా ఉన్నటువంటి శత్రువులు, మనకుండేటువంటి మనకు తెలియకుండా రాబోయేటువంటి ఆపదలు, మనకు తెలియకుండా వచ్చేటువంటి దరిద్రాలు, ఇవన్నీ కూడా వాటి నుంచి మనల్ని తొలగించి వాటి నుంచి మనల్ని అందరినీ రక్షించి మనకు శత్రుబాధలు లేకుండా చేసే ఆ స్వరూపమే ప్రత్యంగిర అనేటువంటి నామధేయంతో ఇక్కడ మనకు అమ్మవారు పిలువబడుతున్నారు. కాబట్టి మనకు ఉండేటువంటి శత్రుబాధలు ఏవైతే ఉన్నాయో తెలిసి కానీ తెలియకున్నా కానీ అంతఃశత్రు లేదంటే బహిష్శత్రు అనేటువంటి ఈ సకల బాధల నుంచి కూడా మనల్ని రక్షింపజేసే ఆ స్వరూపమే ప్రత్యంగిరామాత. కాబట్టి అందరూ కూడా మేమే శత్రుబాధల నుంచి తొలగించుకునేదానికి అమ్మవారికి సంబంధించిన ఈ హోమ కార్యక్రమంలో మీరందరూ కూడా పాల్గొనండి. ప్రత్యంగిరామాత యొక్క అనుగ్రహం మీరందరూ కూడా పొందాలా అని చెప్పి ఇక్కడ మనకు మే ఇరవయో తేదీ తర్వాత మంగళవారము, ఆ రోజు అష్టమి తిథి అయింది. కాబట్టి అష్టమి తర్వాత నవమి అనేటువంటివి అమ్మవారికి చాలా ప్రీతిపాత్రం. కాబట్టి భౌమవార అష్టమి అని చెప్పి ఆ రోజు పర్వదినం మనకు. కాబట్టి వైశాఖ మాసంలో పౌర్ణమి తర్వాత వచ్చేటువంటి అష్టమి తిథి, పైగా మే ఇరవయో తేదీ మంగళవారం రోజు మనకు రావడం జరిగింది. చాలా విశేషమైనటువంటి పర్వదినం. అటువంటి ఆ అమ్మవారికి సంబంధించిన మంగళవారము, అష్టమి తిథి ఇవి రెండూ కలిపి వచ్చినటువంటి ఆ యొక్క ఆ పర్వదినాన్ని పురస్కరించుకొని మనము ఈ ప్రత్యంగిరామాత యొక్క అనుగ్రహం మీరందరూ పొందాలని చెప్పి ప్రత్యంగిర హోమ కార్యక్రమం ఇక్కడ మనం ఏర్పాటు చేస్తూ ఉన్నాం. కాబట్టి మీరందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని రేపు రాబోయే అమ్మవారి యొక్క కొత్త నూతన తెలుగు సంవత్సరం, ఈ నూతన తెలుగు సంవత్సరంలో ఈ అమ్మవారి హోమ కార్యక్రమంతో మనము ఈ నూతన సంవత్సరంలోకి మీరందరూ కూడా అడుగు పెడుతూ ఉన్నారు. కాబట్టి నూతన సంవత్సరంలో మీ అందరికీ కూడా ప్రత్యంగిరామాత యొక్క అనుగ్రహం, పైగా నవదుర్గల యొక్క అనుగ్రహం మీరందరూ పొందాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని మేము చేస్తూ ఉన్నాం. కాబట్టి భక్తులందరూ కూడా Praveen Telugu Traveller ఈ సబ్స్క్రైబర్స్ మీరందరూ కూడా ఈ ఛానల్ని మరింత ముందుకు తీసుకుని వెళ్ళాలని, పైగా మీ అందరూ కూడా ఈ ఛానల్ని ప్రోత్సహించాలని మీరందరూ కూడా మీ మీ పేర్లు నమోదు చేయించుకొని ఇక్కడ జరిగేటువంటి అమ్మవారి యొక్క అనుగ్రహం, ప్రత్యంగిరమాత యొక్క అనుగ్రహం మీరందరూ కూడా పొందాలని చెప్పి తెలియజేస్తూ సెలవు.
తర్వాత ఈ కార్యక్రమం అంతా కూడా ముఖ్యంగా అమ్మవారికి త్రిముఖ దుర్గాంబ అనే క్షేత్రం ప్రకాశం జిల్లా భైరవకోనలో మనకున్నది. ఇటువంటి ఈ భైరవకోన త్రిముఖ దుర్గాంబ అనే అమ్మవారి సన్నిధానంలో మనము ఈ భైరవకోనలో ఈ కార్యక్రమం చేయబోతున్నాం. కాబట్టి అక్కడ పరమ పవిత్రమైనటువంటి అమ్మవారి స్వరూపం, పైగా శివస్వరూపం ఇద్దరు కూడా స్వయంభూగా అక్కడ మనకు ప్రకృతి రమణీయతతో అక్కడ వారు ఏర్పాటు జరిగింది. వారు అక్కడ కొలువే ఉన్నారు. అటువంటి పరమశివుడు త్రిముఖ దుర్గాంబ అమ్మవారి సన్నిధానంలో ఈ యొక్క ప్రత్యంగిరామాత యొక్క అనుగ్రహం మనమందరం పొందాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని భైరవకోనలో మే ఇరవయో తారీఖున మంగళవారము అష్టమి రోజు ఈ కార్యక్రమం చేయబోతున్నాం. కావున మీరందరూ కూడా మీ మీ పేర్లు నమోదు చేయించుకొని అమ్మవారి అనుగ్రహం మీరందరూ పొందాలని, అమ్మవారి ప్రసాదంగా మీకు తిరిగి అమ్మవారి యొక్క రక్షా కంకణములు మీ అందరికీ కూడా ఇవ్వబడతాయి. అమ్మవారికి అర్చన కార్యక్రమాలు అక్కడ జరిపి ఒక నాణెం కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఈ నాణెమును మీరు మీ బీరువాలో పెట్టుకొని లేదంటే దేవతా మండపంలో మీరు పెట్టుకొని పూజించవచ్చును. ఆర్థిక బాధలన్నీ కూడా ఉన్నవారందరూ కూడా ఈ ఆర్థిక బాధల నుంచి మీరు బయటపడతారు. శత్రుబాధలు ఉన్నవారందరూ కూడా శత్రుబారి నుంచి శత్రువుల బారి నుంచి మీరందరూ కూడా బయటపడాలని, తద్వారా కుటుంబంలో పిల్లలందరికీ కూడా ఉన్నతమైన విద్య పిల్లలందరూ కూడా పొందాలని, విద్య పూర్తయిన వారు తొందరగా ఉన్నత ఉద్యోగాన్ని మీరందరూ కూడా పొందాలని, భార్యాభర్తల మధ్య అన్యోన్యత మీకు కలగాలని చెప్పి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కావున భక్తులందరూ కూడా మీ మీ గోత్రనామములు త్వరగా మీరు నమోదు చేయించుకొని అమ్మవారి యొక్క అనుగ్రహం మీరు పొందవలసిందిగా కోరుచూ ఉన్నాం. జై శ్రీరామ్.
తక్కువ మందితో అయితే ఈ హోమం అయితే జరపబడుతుంది. ఆ తక్కువ మందిలో మీరు కూడా ఉండేలా చూడండి. అలాగే కేవలం వెయ్యిన్ని ఒక్క రూపాయి అండి. ఆ వెయ్యిన్ని ఒక్క రూపాయలు ఒక రూపాయి మళ్ళీ పూజలో ఉంచి, హోమంలో ఉంచి మళ్ళీ అది అమ్మవారి ప్రసాదంగా మళ్ళీ మీకు పంపబడుతుంది. ఆ ఒక్క రూపాయి కేవలం వెయ్యి రూపాయలతోనే ఈ హోమం జరపబడుతుంది. తొందరపడండి, త్వరగా మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోండి. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. నేను మీ ప్రవీణ్. మీరు చూస్తున్నారు ప్రవీణ్ తెలుగు ట్రావెలర్ ఛానల్. ప్రస్తుతం నేను ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి Kashi లో ఉన్నాను. Kashi లో కూడా గోప్రేక్షేశ్వర మహాదేవ మందిర్ దగ్గర అయితే ఉన్నానండి. నిజానికి నేను గూగుల్ మ్యాప్ పెట్టుకుని ఎక్కడెక్కడ తిరుగు తిరుగుతూ వస్తుంటే ఒక ఒక్క హాఫ్ కిలోమీటర్ దూరంలో, అంటే హాఫ్ కాదు కాల్ కిలోమీటర్ దూరంలో, టూ ఫిఫ్టీ మీటర్స్ దూరంలో ఒక వ్యక్తి వచ్చి చెప్పారన్నట్టు, ఎక్కడికి ఏంటి అని అడిగారు. నేను అంటే మామూలుగా అడుగుతుంటారు కదా అనేసి నేను కూడా లైట్ తీసుకున్నాను. అతను మోత అంటే క్లోజ్ చేసేసి వెళ్తున్నారు. నన్ను చూసి ఎక్కడికి ఏంటి అని అడిగేసి నాతో పాటు వచ్చేసారు. నేను ఎవరో మామూలు డబ్బులు అడగడానికి వస్తున్నారేమో అట్లా అట్లా అనుకున్నాను. కానీ మొత్తానికైతే దేవాలయం మన గుడి దగ్గరికి వచ్చాక తెలిసింది అతనే ఇక్కడ పూజ చేసే పండితులు అని, పూజారి.
అర్చకులు అండి. సో మొత్తానికి ఇక్కడికి వచ్చాక నేను చెప్తూనే ఉన్నాను కదా నాతో పాటు రమ్మని అన్నారు. సో అలా మనకు దర్శనం అప్పుడప్పుడు శివయ్య భాగ్యం అంతే. వెళ్తున్న వ్యక్తిని కూడా తీసుకొచ్చి మనతో కలిపి మనకు దర్శనం అయితే కల్పిస్తారు ఆ స్వామి. పద లోపలికి వెళ్దాం. ఇది ఇక్కడ చూడండి బోర్డు ఉంది. వీళ్ళంతా వచ్చేసి ఎంత పెద్ద లైన్లో ఉందో చూడండి. కాలభైరవ టెంపుల్ దగ్గరికి, కాలభైరవ టెంపుల్ దగ్గరికి వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు లాల్ ఘాట్ దగ్గరికి అయితే మనం వెళ్తున్నాము. నేనైతే వచ్చాను. చాలా అంటే ఎక్కడెక్కడో గూగుల్ మ్యాప్ వెతుక్కుంటూ వెతుక్కుంటూ వచ్చాను. ఇక్కడ ఉన్నటువంటి స్వామివారి విశిష్టత చాలా గొప్పదండి. ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి స్వామిని అమ్మవారు ఒకే శివలింగంలో అమ్మవారు స్వామి ఇద్దరు ఉంటారండి. ఇక్కడ ఉన్నటువంటి శివలింగంను దర్శించుకున్నా, ఇక్కడ పూజ చేసుకున్నా సరే ఒక గోవును దానం ఇచ్చినంత పుణ్యం అయితే వస్తుందంట అండి ఇక్కడ దర్శించుకుంటే. సో మన లోపలికి అయితే వెళ్దాము, పదండి. మహాదేవ్. బయట వైపు అయితే ఇలా ఉంటుంది మొత్తము. చూడండి, మొత్తం అంతా కూడా వీధులు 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 ఉంటాయి. ఇలా మనమైతే ఇలా లోపలికి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఇలా కిందికి అయితే దిగేసి వెళ్ళాలి. లోపలికి అయితే కిందికి అయితే దిగుతున్నాము, లోపలికి దిగి వెళ్ళాలి. అలా ఉంటుంది. స్వామివారిని అమ్మవారిని అయితే నేను చూపిస్తాను. హర మహాదేవ్ శంభో శంకరేశ్వర పరమేశ్వర. లోపల వైపు అయితే మనం వచ్చి ఇలా వచ్చి మనం దర్శించుకోవాలి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఆలయం అయితే చాలా బాగా అలంకరించారు కదా. లోపల వైపు అండి గోకర్ణేశ్వర మహాదేవం దగ్గర చూడండి. అయితే ఇక్కడ శివలింగంకు నేను అభిషేకం అయితే చేస్తున్నాను. మన ఛానల్ తరఫున ఎవరైతే చూస్తున్నారో, ఎవరైతే నమోదు చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా ఈ పుణ్య ఫలితం దక్కాలని ఆ పరమేశ్వరుల వారిని అలాగే ఆ అమ్మవారిని నేనైతే కోరుకుంటున్నానండి. మీ అందరి తరఫున నేను నాతో కలిపి ఇక్కడ అభిషేకం అయితే చేస్తున్నాను స్వామివారికి. ఎవరైతే నమోదు చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా ఈ ఫలితం దక్కాలి. ఓం నమః శివాయ, ఓం ఐం శ్రీమాత్రే నమః.
ఓం గోపేశ్వరాయ నమ గౌరీ శంకర నమ పార్వతీ పతే హర హర మహాదేవ. గౌరీ శంకరాయ నమ పార్వతీ పతే హర నమ మహేశ్వరాయ చ గోపి గౌరీ శంకరాయ మాతా శంకరాయ నమః పార్వతీ పతే హర హర మహాదేవ. నమ గౌరీ శంకరాయ నమ మాతా శంకరాయ పార్వతీ పతే హర హర మహాదేవ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఖచ్చిత కార్యం కర్మజమోహనయనం జీవమాన్ సర్వపరాధం వేదం విశ్వం శ్రీ కరుణాబంధ శ్రీ మహాదేవ శంభో శ్రీ గోపి శంకరాయ శంకరాయ శంకం దేవ్యో హర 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 మహాదేవాయ నమః.
మన ఛానల్ ఆధ్వర్యంలో మనం జరిపించబోయే పూజలు హోమాల్లో ఎవరైతే పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకుంటారో వాళ్ళందరికీ కూడా ఇక్కడ అభిషేకం చేసినటువంటి ఫలితం దక్కాలని నేను మనస్ఫూర్తిగా ఆ పరమేశ్వరుల వారిని, ఆ అమ్మవారిని అయితే నేనైతే కోరుకున్నానండి. ఈ పూజ అని కాదు, ఏ పూజ అయినా సరే ఎవరైతే పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకుంటారో మన ఛానల్ తరపున వాళ్ళందరికీ ఈ ఫలితం రావాలని అయితే నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇక ఇక్కడ చూడండి, అమ్మవారి రూపం చూడండి. శివలింగం పైన అమ్మవారి రూపం ఉంటా ఉంటుంది. అంటే ఇక్కడ శివుడు అమ్మవారు ఇద్దరు ఉంటారండి. ఇటువైపు శివలింగం కనిపిస్తుంది చూడండి మనకు, ఇటువైపు శివలింగం కనపడుతుంది, అటువైపు అయితే అమ్మవారి రూపం అయితే మనకు కనిపిస్తుంది. చాలా అంటే చాలా అరుదుగా మనం చూసే శివలింగం అండి. ఒకవేళ మీరు ఎక్కడైనా ఈ ప్రపంచంలో ఎక్కడ ఈ శివలింగాన్ని, ఇలాంటి శివలింగం చూసినా కింద కామెంట్లు పెట్టండి. చాలా అంటే చాలా అరుదు. Kashi లో ఉంటుంది ఈ శివలింగం, అమ్మవారి రూపంతో పాటు శివలింగం ఉంటుంది. అయితే ముఖ్యంగా ఇక్కడికి వచ్చే భక్తులు చెప్పే మాటలు ఏంటంటే, ఎవరైతే ఇంట్లో సమస్యలతో ఉంటారో, భార్యాభర్తల మధ్య గొడవలు ఇలా ఉంటాయి కదా, వాళ్ళు ఈ క్షేత్రం వచ్చి ఇక్కడ ఉన్నటువంటి శివలింగంకు అభిషేకం చేసి వాళ్ళు ఇక్కడ అమ్మవారిని దర్శించుకుని వెళ్తే, శివుడు పార్వతి మాతని ఇద్దరిని దర్శించుకుని వెళ్తే వాళ్ళు వీలైనంత తొందరగా కొద్ది రోజుల్లోనే వాళ్ళ మధ్య సఖ్యత ఏర్పడి మళ్ళీ వాళ్ళ సంసార జీవితం సా మంచిగా సాగుతుంది అని అయితే నమ్మకం. కొన్ని వేల మంది జీవితాలను మార్చినటువంటి శివలింగం అండి, క్షేత్రం అండి ఇది. కొన్ని వేల మందిని మార్చినటువంటి క్షేత్రం. ఎంతోమంది గొడవలు పడి విడాకులు తీసుకునే వాళ్ళు కూడా ఈ క్షేత్రంకు కలిసి వచ్చి ఇక్కడ దర్శించుకుని వెళ్తే అన్నీ సజావుగా సాగుతు సాగుతాయని, ఎంత పెద్ద సమస్యనైనా సరే చాలా చిన్న సమస్యగా భావించి వాళ్ళు మళ్ళీ కలిసి వాళ్ళ జీవన వాళ్ళ జీవనం కొనసాగిస్తారని చెప్తారు. అంత గొప్ప క్షేత్రంలో నేనైతే అభిషేకం చేశాను. నేను అభిషేకం చేసింది నా ఒక్కడి కోసం కాదు, మన ఛానల్ ఆధ్వర్యంలో ఎవరైతే పూజలకు హోమాలకు పేర్లు గోతనామాలు నమోదు చేసుకుంటారో వాళ్ళందరికీ కూడా ఆ ఫలితం రావాలని అయితే నేనైతే ఇక్కడ ఉన్నటువంటి స్వామివారిని అమ్మవారిని అయితే నేనైతే కోరుకున్నానండి. అలాగే ఇక్కడ శ్రీకృష్ణ భగవంతుల వారు ఉంటారు, మీకు చూపిస్తాను చూడండి. ఇక ఇదంతా కూడా దేవాలయం అండి. చూడండి, లోపల వైపు ఇలా ఉంటుంది. Kashi ఖండంలో చాలా స్పష్టంగా ఈ క్షేత్రం గురించి చాలా స్పష్టంగా రాయడం అయితే జరిగిందండి. Kashi ఖండంలో ఇక్కడ ఉన్నటువంటి స్వామివారిని అమ్మ ఇక్కడ శివలింగంను దర్శించుకుంటే ఒక గోవును దానం చేసిన ఫలితం పుణ్యం అయితే ఇక్కడ లభిస్తుంది మనకు అని చెప్తారు. అంతేకాదండి, సంసారంలో ఎవరికైతే ఇబ్బందులు సమస్యలు ఉంటాయో వాళ్ళు ఈ క్షేత్రాన్ని దర్శించుకుంటే మంచి ఫలితాలు ఉంటాయని కూడా చెప్తారు. ఇక్కడ మీరు తెలుసుకోవాల్సిన మరొక విషయం ఏంటంటే, ఇక్కడ ఉన్నటువంటి గర్భాలయంలో ఇక్కడ మనము ఒక్క పది నిమిషాలు అలా మౌనంగా ధ్యానంలో కూర్చున్నామంటే ఇక్కడ అమ్మవారి చప్పుళ్ళు అయితే మనకు వినబడతాయంట. అంటే గజ్జల శబ్దం అలా మన చెవులకు వినబడుతుంది అని చెప్తారు. అమ్మవారే స్వయంగా ఇక్కడ ఉండి ఇక్కడ శివలింగమును కాపాడుతూ ఇక్కడ స్వామివారిని కాపాడుతూ ఇక్కడే ఉండి అభిషేకాలు ఇలా చేయించుకుంటుంది అని చెప్తారండి. చాలా గొప్ప క్షేత్రం. ఇలాంటి శివలింగం అయితే నేను ఈ ప్రపంచంలో ఎక్కడ చూడలేదు. మొదటిసారి ఈ ఇలాంటి శివలింగం నేను చూడడం. మీరు కూడా ఇంతకుముందు ఎక్కడైనా చూసినా లేదంటే మీరు ఇదే మొదటిసారి చూసినా కూడా కింద కామెంట్లో పెట్టండి. అలాగే మన ఛానల్ ఆధ్వర్యంలో మనం జరిపించబోయే ప్రత్యంగిరాదేవి యొక్క హోమం చేయించుకోవాలి అని ఉంటే, మీకు నా మీద నమ్మకం ఉండి మన ఛానల్ మీద నమ్మకం ఉంటే వెంటనే మీ పేర్లు గోత్రనామాలను నమోదు చేసుకోండి. చాలా తక్కువ సమయం ఉంది. అలాగే చాలా తక్కువ మందితో అయితే ఈ పూజ ఈ హోమం అయితే జరిపిద్దాం అనుకుంటున్నాము. ఆ తక్కువ మందిలో మీరు ఉండేలా చూడండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఇప్పుడు ఈ క్షేత్రము ఎక్కడుందో అడ్రస్ చెప్తాను చూడండి. మీరు ఈ క్షేత్రాన్ని దర్శించాలి అంటే మీరు పడవలో వెళ్ళేటప్పుడు లాల్ ఘాట్లో దిగి అక్కడి నుంచి పైకి వస్తే ఈ క్షేత్రం అయితే వస్తుందండి. లాల్ ఘాట్ ఆనుకొని అయితే ఈ క్షేత్రం అయితే ఉంటుంది, దర్శించండి. ఇక మామూలుగా బై రోడ్డు వెళ్ళాలి అనుకుంటే, నడుచుకుంటూ వెళ్ళాలి అంటే నేను లింకు గూగుల్ మ్యాప్ లింకు నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అది క్లిక్ చేసి దాన్ని ఫాలో అవుతూ వెళ్ళండి, సరేనా? ఇక ఈ వీడియోకి లైక్ కొట్టండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కు ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. చూస్తూనే ఉండండి మన ప్రవీణ్ తెలుగు ట్రావెలర్ ఛానల్. ఇప్పటివరకు మన ప్రవీణ్ తెలుగు ట్రావెలర్ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.
మహాదేవ్ శంభో శంకర్. మళ్ళీ అయితే కింది నుంచి మన లోపల నుంచి మళ్ళీ వెళ్తున్నాము.
ఇదిగో ఇదేనండి లాల్ ఘాట్. చూడండి, అదంతా గంగా నది, ఇదే లాల్ ఘాట్. నేను ఆ ఆలయం దగ్గర నుంచి నేనైతే కిందికి ఇలా నడుచుకుంటూ వచ్చాను. ఒక మూడు నాలుగు నిమిషాల్లోనే నాకైతే లాల్ ఘాట్ అయితే వచ్చింది. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ ఎక్కడ చూసినా కాలు తీసి కాలు పక్కన పెడితే మనకు శివలింగమే దర్శ దర్శనం అవుతుందండి. ఎక్కడ చూసినా శివలింగాలు ఉంటాయి. Kashi మొత్తం కూడా శివలింగాలే ఉంటాయండి. ఈ ఘాట్లలో ఎక్కడ చూసినా సరే ఎన్నో అద్భుతమైనటువంటి శివలింగాలు. మరొక విషయం ఏంటంటే ఇక్కడ Kashi లో Kashi నుంచి శివలింగాలు మాత్రం ఎవ్వరు తీసుకెళ్ళరండి. చాలామందికి ఒక ఆశ ఉంటుంది కదా, Kashi నుంచి శివలింగం తీసుకుపోతే బాగుంటుందో అట్లా అని. కానీ ఇక్కడ శివలింగాలను ఎక్కడికి తీసుకెళ్లరండి. ఎందుకంటే Kashi లో శివలింగంకు అంత ప్రాముఖ్యత ఉంటుంది. Kashi నుంచి శివలింగాన్ని ఎవరైనా తీసుకెళ్తే వాళ్ళకు అంటే ఎట్లా అంటే ఇక్కడ అభిషేకాలు, గంగాతో అభిషేకాలు జరుగుతూ ఉంటాయండి. మామూలుగా వచ్చి బాహ్యపరంగా ఎవరు అభిషేకం చేయకపోయినా రాత్రుల్లో సూక్ష్మ రూపంలో దేవీ దేవతలు వచ్చి ఇక్కడున్న ప్రతి శివలింగంకు అభిషేకం చేస్తారని నమ్మకం అండి. అందుకే ఇక్కడ శివలింగాలను పూజలు లేకుండా అలా ఉన్నా సరే ఎవరు తీసుకెళ్లరు. ఎందుకంటే సూక్ష్మ రూపంలో దేవీ దేవతలు వచ్చి ఇక్కడ అభిషేకం చేస్తూ ఉంటారు. ఓకేనా? ఒక కొత్త విషయాన్ని అయితే మనం తెలుసుకున్నాం కదా ఈరోజు. ఈ వీడియోకి లైక్ కొట్టండి, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కు ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. ఇదంతా కూడా ఘాట్ అండి, Kashi గంగా నది ఒడ్డున ఘాట్ ఇదంతా కూడా. హర హర మహాదేవ్.